అందరికీ నమస్కారం. బారితె నిమింగే జోహరా. ఈ వీడియోలో ఒక ఇరవై కువి సెంటెన్స్ మనం నేర్చుకుంటాం, కువి, ఇంగ్లీష్ అండ్ తెలుగులో. ముందుగా ఒక వర్డ్ చూసుకుంటే, గుర్తు కిహా కొడ్డినయి. గుర్తు కిహా కొడ్డినయి, దాన్ని ఇంగ్లీష్లో రిమెంబర్ అని అంటారు. తెలుగులో గుర్తు తెచ్చుకోవటం అని అంటారు. గుర్తు కిహా కొడ్డినయి, రిమెంబర్, గుర్తు తెచ్చుకోవటం. ఎవరైనా మా ఛానల్కి కొత్తగా వాచ్ చేసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వర్డ్, పల్లె మంజు. పల్లె మంజు అంటే be quiet, be quiet, నిశ్శబ్దంగా ఉండండి అని అర్థం. నిశ్శబ్దంగా ఉండండి. పల్లె మంజు, బీ క్వైట్, నిశ్శబ్దంగా ఉండండి అని అంటారు. తర్వాత నన్న నమ్మదు. నన్న నమ్మదు, దాన్ని ట్రస్ట్ మీ అంటారు. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. ట్రస్ట్ మీ, నన్ను నమ్మండి. నన్న నమ్మదు. నెక్స్ట్, మహాపురుయి నమ్మదు. మహాపురుయి నమ్మదు. Believe in God, believe in God, దేవుని నమ్మండి, దేవుణ్ణి నమ్మండి. నెక్స్ట్, తల్లి చంజితి నమ్మదు. తల్లి చంజితి నమ్మదు. Trust your parents, trust your parents, తల్లిదండ్రులను నమ్మండి. తల్లి చంజితి నమ్మదు. Trust your parents, తల్లిదండ్రులను నమ్మండి. నెక్స్ట్, నిన్న నమ్మ మంజాయి. నిన్న నమ్మ మంజాయి. నిన్న నమ్మంజాయి అంటే I trust in you, నిన్ను నమ్మి ఉన్నాను అంటారు. నిన్ను నమ్మి ఉన్నాను. నెక్స్ట్, ఏవసి తాకినేసి. ఏవసి తాకినేసి, he walks, he walks, అతను నడుస్తాడు, అతను నడుస్తాడు అని అంటారు. తర్వాత నాను తాకిమయి. నాను తాకిమయి, I am walking. దాన్ని ఏమంటారు? I am walking, నేను నడుస్తున్నాను అంటారు. నేను నడుస్తున్నాను. నెక్స్ట్, కోడి తాకిమనే. కోడి తాకిమనే, ఇదని ఇంగ్లీష్లో ఏమన్నారు? Cow is walking, cow is walking. తెలుగు తొలే ఆవు నడుస్తుంది. తెలుగు తొలే ఏనన్నారు? ఆవు నడుస్తుంది అన్నారు. నెక్స్ట్, బోపిడాలు తాకిమనే. బోపిడాలు తాకిమనే, A baby girl is walking, a baby girl is walking, చిన్న పాప నడుస్తుంది అంటారు. చిన్న పాప నడుస్తుంది. నెక్స్ట్ అర్థం, బోవడాలు తాకిమనేసి. బోవడాలు తాకిమనేసి, A baby boy is walking, a baby boy is walking, చిన్న బాబు నడుస్తున్నాడు అంటారు. చిన్న బాబు నడుస్తున్నారు. నెక్స్ట్, నిహికిద్దు, నిహికిద్దు దాన్ని ఇంగ్లీష్లో క్లీన్ it అంటారు. ఇంగ్లీష్లో ఏనాయి క్లీన్ it. తెలుగులో శుభ్రం చేయండి అంటారు. తెలుగులో శుభ్రం చేయండి. నెక్స్ట్, ఇయ్య జాండు హ్యాపీ మనే. ఇయ్య జాండు హ్యాపీ మనే ఇదంతా ఇంగ్లీష్లో ఏమన్నారు? Mother is sweeping. Mother is sweeping. దాన్ని తెలుగులో ఏమంటారంటే అమ్మ తుడుస్తుంది అని అంటారు. నెక్స్ట్, నిహికి మంజు. నిహికి మంజు దాని ఇంగ్లీష్లో ఏమన్నారు? బీ గుడ్ అన్నారు. నిహికి మంజు, బీ గుడ్. దాని తెలుగులో ఏమన్నారు? మంచిగా ఉండండి. తెలుగులో ఏమంటారు? మంచిగా ఉండండి అని అంటారు. నెక్స్ట్, నిహికి వాదు. నిహికి వాదు, కమ్ సేఫ్లీ. ఇంగ్లీష్లో కమ్ సేఫ్లీ అంటారు. తెలుగులో జాగ్రత్తగా రండి అని అంటారు. తెలుగులోనే జాగ్రత్తగా రండి. నిహికి వాదు, కమ్ సేఫ్లీ, జాగ్రత్తగా రండి. నెక్స్ట్, నిహికి హజ్జు. నిహికి హజ్జు, గో సేఫ్లీ. గో సేఫ్లీ, జాగ్రత్తగా వెళ్ళండి. నిహికి హజ్జు, గో సేఫ్లీ, జాగ్రత్తగా వెళ్ళండి. నెక్స్ట్, నిహికి హజ్జు దాదా. సపోజ్ నిహికి హజ్జు దాదా. So go safely brother. Go safely brother. అన్నయ్య మంచిగా వెళ్ళండి. అన్నయ్య మంచిగా వెళ్ళండి. నిహికి హజ్జు దాదా, గో సేఫ్లీ. అన్నయ్య మంచిగా వెళ్ళండి అంటారు. నెక్స్ట్, నిహికి కమ్మకిద్దు. నిహికి కమ్మకిద్దు, వర్క్ వెల్. నిహికి కమ్మకిద్దు, వర్క్ వెల్, బాగా పని చేయండి. నిహికి కమ్మకిద్దు, వర్క్ వెల్, బాగా పని చేయండి. నెక్స్ట్, నిహి మంజికి. నిహి మంజికి, how are you, ఎలా ఉన్నావు. How are you, ఎలా ఉన్నావు. నిహి మంజికి, how are you, ఎలా ఉన్నావు. నెక్స్ట్, నాను నిహి మయి. నాను నిహి మయి, I am fine. I am fine, నేను బాగున్నాను. నాను నిహి మయి, I am fine, నేను బాగున్నాను.